అన్ని సినిమాల అప్డేట్లు ఉన్నాయి. మా హీరో అప్డేట్ ఇచ్చేదెప్పుడు? ఒకటి రెండు కాదు, ఏకంగా మూడు సినిమాలు లైన్లో ఉన్నాయి. ఇంకో సినిమా అప్పుడే ఊరిస్తోంది. అయినా అప్డేట్లకు ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతోందన్నది పవర్ స్టార్ ఫ్యాన్స్ తరపున వినిపిస్తున్న మాట.
బ్రో సినిమాలో కాలదేవుడిగా నటించిన పవన్ కళ్యాణ్ని మళ్లీ మళ్లీ గుర్తు చేసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. ఈ సినిమా తర్వాత నెక్స్ట్ ఏంటనే విషయం మీద ఇంకా క్లారిటీ రాలేదు. ఓజీ బావుంటుంది చూద్దురుగాని అని పవన్ కళ్యాణ్ అన్న మాటలే రిపీట్ మోడ్లో ప్లే చేసుకుని చూసుకుంటున్నారు fans. O G cinema shooting fifty percent పూర్తయింది. పవన్ కళ్యాణ్కి బాగా ఇష్టమైన మార్షల్ ఆర్ట్స్ సబ్జెక్ట్తో తెరకెక్కిస్తున్నారు. పవర్ స్టార్ కూడా ఇష్టంగా షూట్ కంప్లీట్ చేయాలనుకుంటున్నారు. అయితే ఇంతలోనే ఎన్నికలు పూర్తవడం, డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం అన్నీ చకచకా జరిగిపోయాయి. ఈ ఏడాది సినిమా షూటింగ్ల మీద కాన్సంట్రేట్ చేసే పరిస్థితిలో లేరు పవర్ స్టార్. పవన్ కళ్యాణ్ కాస్త కాల్ షీట్ సర్దుబాటు చేస్తే ఈ ఏడాది హరిహర వీరమల్లును రిలీజ్ చేయడానికి రెడీ అంటున్నారు ఏఎం రత్నం. ఆల్రెడీ కమిట్ అయిన ఓటీటీ డీల్ ప్రకారం ఈ ఏడాది రిలీజ్ అయితేనే సినిమాకు బెస్ట్. కానీ ఇప్పటిదాకా ప్రొడ్యూసర్కు పవన్ నుంచి పిలుపు రానేలేదు. అందుకే షూటింగ్ ఊసేలేదు. అటు ఉస్తాద్ భగత్ సింగ్ స్టోరీ ఇంకోలా ఉంది. ప్రస్తుతం మిస్టర్ బచ్చన్ రిలీజ్ పనుల్లో ఉన్నారు హరీష్ శంకర్. మరేం పర్వాలేదు, మీ పనులన్నీ పూర్తి చేసుకునొచ్చాకే మనం మొదలు పెడదాం అని అంటున్నారు. అప్పట్లోపు స్టోరీని షఫిల్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఎలాగో ఉంది. సో రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ మేకప్ వేసుకుంటారనే మాట ఇప్పటికైతే ఊహలో కూడా జరగనట్టే.